Competitive exams corner DSC 2024-25 ఎగ్జామ్కి సంబంధించి మనకు ప్రపంచ చరిత్రలో తొలి రాజ్యాలు, సామ్రాజ్యాలు, ఆర్థిక పరిస్థితులు, జర్మనీ, ఇటలీ ఏకీకరణకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన క్వశ్చన్స్ని ఈ వీడియోలో చూద్దాం. అందులో ఫస్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే కింది వాక్యాల్లో సరి అయినవి గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. మనకు లాంబర్టీ, వెనీషియాల ఆస్ట్రియా ఆధీనంలో ఉన్నాయి. తర్వాత సిసిలీ, నెపల్స్ బూర్బన్ వంశీయుల ఆధిపత్యంలో ఉన్నాయి. నెక్స్ట్ రోమాగ్నా, ఆంబ్రియా, అంకోనా పోప్ ఆధీనంలో ఉన్నాయి. సో అన్ని మనకు దీనికి ఆన్సర్ అన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ ఇటలీ ఏకీకరణకు కృషి చేసిన ప్రముఖులు ఎవరు అంటే మనకు Joseph Mazzini, Victor Emmanuel and Count Camillo di Cavour. So అందరూ చేసిన వారే, కృషి చేసిన వారే. So fourth option right answer అవుతుంది. నెక్స్ట్ జోసెఫ్ మాజిని ఎక్కడ జన్మించారు అంటే answer Genoa. Next question, Joseph Mazzini చేరిన రహస్య విప్లవ సంఘం ఏంటి అంటే answer Carbonari. Next Young Italy అనే సంస్థను స్థాపించిన వారు ఎవరు అంటే మ్యాజిని. నెక్స్ట్ యంగ్ ఇటలీలో ఎన్ని సంవత్సరాల లోపు ఉన్నవారు సభ్యులు అంటే ఆన్సర్ 40. నెక్స్ట్ చార్లెస్ ఆల్బర్ట్ ఏ ప్రాంతాలకు రాజుగా ఉన్నారు? ఆన్సర్ మనకు సార్డినియా, పిడ్మాంట్, సెవాయ్. సో అన్నీ కూడా రైట్ ఆన్సర్సే. నెక్స్ట్ చార్లెస్ ఆల్బర్ట్ కుమారుడు ఎవరు? ఆన్సర్ మనకు రెండో విక్టర్ ఇమాన్యుయల్. నెక్స్ట్ కింది వాటిలో కౌంట్ డి కవూర్ గురించి సరికానిది ఏంటి అంటున్నారు. సో 1810లో ఆయన పిట్మాండ్లో జన్మించాడు, రైట్ ఆన్సర్. తర్వాత ఇతడిది భూస్వామ్య కుటుంబం, కరెక్టే. విక్టర్ ఇమాన్యుయల్ సోదరుడు, సో ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది. సైన్యంలో ఇంజనీర్గా పనిచేశారు, కరెక్టే. సో అన్ని కూడా right answer. So third option మనకు అవసరం పడుతుంది ఈ క్వశ్చన్కి సంబంధించి. నెక్స్ట్ ఎందుకంటే అది రాంగ్ ఆన్సర్ కనుక. నెక్స్ట్ ఆస్ట్రియాను ఇటలీ నుంచి పారదోలడానికి కవూర్కు ఎవరు సహాయం చేశారు? సో దీనికి ఆన్సర్ ఫ్రాన్స్ అన్నమాట. నెక్స్ట్ విల్లా ఫ్రాంకా సంధి ఎవరి మధ్య జరిగింది? ఆన్సర్ ఫ్రెంచ్ మరియు ఆస్ట్రియా మధ్య జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా విక్టర్ ఇమాన్యుయల్ కవూర్ కలిపిన ప్రాంతాలు ఏవి అంటే మనకు సార్డినియా మరియు Piedmont. So option 3. Next Garibaldi ఎక్కడ జన్మించారు అంటే ఆన్సర్ నైస్ అన్నమాట. నెక్స్ట్ గారిబాల్డి ఎక్కడికి పారిపోయి ప్రవాస జీవితం గడిపారు అంటే ఆన్సర్ దక్షిణ America, South America. Next red shirts అనే స్వచ్ఛంద సేవా దళం నిర్మించిన వారు ఎవరు అంటే ఆన్సర్ గ్యారిబాల్డీ. నెక్స్ట్, కింది వారిలో నేపుల్స్ ప్రాంతానికి రాజు ఎవరు? ఆన్సర్ రెండో ఫ్రాన్సిస్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, 17th question, 1866 ఆగస్టులో ఏ రెండు దేశాల మధ్య యుద్ధం జరిగింది? ఆన్సర్ ఆస్ట్రియా మరియు రష్యా. నెక్స్ట్ 18వ క్వశ్చన్, 1870-71లో జరిగిన యుద్ధంలో ఏ దేశం రోమ్ను వదిలి వెళ్ళిపోవడంతో ఇటలీ ఏకీకరణ పూర్తి అయ్యింది? ఆన్సర్ ఫ్రాన్స్ అన్నమాట. నెక్స్ట్, జర్మనీలో జాతీయతా భావం ప్రజాస్వామ్యాలకు బీజం వేసిన వారు ఎవరు? ఆన్సర్ మొదటి నెపోలియన్. నెక్స్ట్, 1806లో రష్యా ఆస్ట్రియాలు లేకుండా జర్మనీ రాష్ట్రాలతో రైన్ కూటమి, రైన్ సమాఖ్యను ఏర్పాటు చేసిన వారు ఎవరు? ఆన్సర్ మొదటి నెపోలియన్. నెక్స్ట్, కార్ల్స్ బ్యాడ్ ఆజ్ఞలు జారీ చేసిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1819. నెక్స్ట్, కింది వాటిలో కార్ల్స్బాడ్ ఆజ్ఞలకు సంబంధించినవి గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. మనకు ఉపాధ్యాయులు విద్యార్థుల కార్యక్రమాలను గమనించడానికి యూనివర్సిటీ ప్రతినిధులు నియమితులయ్యారు. తర్వాత పత్రికలపై ఆంక్షలు విధించారు. ఉపాధ్యాయులు మతం విస్తరింపజేయకూడదు. బుర్సెన్ పాప్ట్ అనే సంఘాన్ని రద్దు చేశారు. సో అన్నీ కూడా రైట్ ఆన్సర్సే. నెక్స్ట్ క్వశ్చన్, జర్మనీ ఏకీకరణకు ప్రేరణ కలిగించిన విప్లవం ఏది? ఆన్సర్ 1830 ఫ్రాన్స్ విప్లవం. నెక్స్ట్, కార్ల్స్బాడ్ శాసనాలు ఎప్పుడు సవరించారు? ఆన్సర్ 1832. నెక్స్ట్, జోల్వెరిన్ అనేది ఒక వర్తక సుంకాల సంస్థ. Next question, Austria chancellor Metternich పదవీ త్యాగం చేసి ఎక్కడికి పారిపోయారు? Answer England. Next question, విప్లవకారుల కోరిక ప్రకారం ఉదార రాజ్యాంగం ప్రవేశపెట్టిన ప్రష్యా రాజు ఎవరు? Answer Frederick William. Next, 1848లో జర్మనీ జాతీయ అసెంబ్లీని ఎన్నుకోవడాన్ని ఏమని పిలుస్తారు? Answer Frankfurt parliament. Next, Albert von Roon అనే యుద్ధ మంత్రిని నియమించిన ప్రష్యా రాజు ఎవరు? ఆన్సర్ మొదటి విలియం. నెక్స్ట్, జర్మనీ ఏకీకరణ సమయంలో ఆ దేశ ప్రధానమంత్రి ఎవరు? ఆన్సర్ రెండో విలియం. నెక్స్ట్, రక్తపాత విధానాన్ని అనుసరించి జర్మనీని సమైక్యపరిచింది ఎవరు? Answer Bismarck. Next, 1864లో ప్రష్యా ఆస్ట్రియా దేశాలు ఏ దేశం మీద యుద్ధం ప్రకటించాయి?
Answer Denmark. Next 1865 ఆగస్టులో గ్యాస్టిన్ ఒప్పందం ఏ దేశాల మధ్య జరిగింది? Answer Austria, Prussia. Next 7 వారాల యుద్ధం ఏ రెండు దేశాల మధ్య జరిగింది? ఆన్సర్ ప్రష్యా మరియు ఆస్ట్రియా. నెక్స్ట్ 1866 ప్రేగ్ సంధి షరతులు ఏవి అడుగుతున్నారు. దీనికి ఆస్ట్రియా ప్రష్యాకు హోల్స్టెయిన్, ఇటలీకి వెనీషియా. ఆస్ట్రియా యుద్ధ నష్టపరిహారానికి అంగీకరించింది. తర్వాత జర్మనీ రాష్ట్రాలపై రష్యా ఆధిపత్యాన్ని బిస్మార్క్ తొలగించారు. సో అన్నీ కూడా మనకు సందులుగానే ఉన్నాయన్నమాట. 36వ క్వశ్చన్, ఫ్రాంకో ప్రష్యా యుద్ధం జరిగిన సంవత్సరం ఏది అని అడుగుతున్నారు. దీనికి ఆన్సర్ 1870. నెక్స్ట్ స్పెయిన్ ప్రజల నిరంకుశ పాలకురాలు ఎవరు? Answer Isabella. Next question, Ems టెలిగ్రామ్తో సంబంధం ఉన్న ఏకీకరణ ఏది? Answer Germany. Next question, Germany ఏకీకరణ తర్వాత మొదటి చక్రవర్తి ఎవరు? ఆన్సర్ మొదటి William. Next Germany Reichstag parliament Otto von Bismarck వ్యంగ్య చిత్రం గీసిన వారు ఎవరు? Answer Figaro. Next వర్సెల్స్లోని అద్దాల మహల్లో జర్మనీ సామ్రాజ్య ప్రకటన చిత్రం గీసిన వారు ఎవరు? Answer Werner. Next question, Germany ఏకీకరణ ఎన్ని సంవత్సరాల్లో ఎన్ని యుద్ధాల తర్వాత పూర్తి అయ్యింది? ఆన్సర్ 7 సంవత్సరాల 3 యుద్ధాల తర్వాత పూర్తయిందనమాట. నెక్స్ట్ ఇటలీ ఏ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది? Answer Habsburg. Next question, 19వ శతాబ్దం మధ్యకాలంలో ఇటలీ ఎన్ని ముక్కలుగా విభజితమైంది? ఆన్సర్ 7. నెక్స్ట్ రాజరికం అమల్లో ఉన్న రాజ్యాలు ఎన్ని, ఏవి? ఆన్సర్ మనకు పార్గినియా మరియు Piedmont. So fourth option right answer అవుతుంది. Thank you.